అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara ఫించన్పై ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మే నెల పెన్షన్ రాకపోతే లైక్ చేయండి. కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు లైక్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ ఎప్పుడు తెలుస్తుందో వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి. ఇక్కడ డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఆసరా పెన్షన్ మే నెలది జూలై జూన్ నెలలో మనకు మొదటి వారంలో ఇవ్వనున్నట్టు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఈ ఇప్పుడు మే కదా, సో ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి. జూన్ ఒకటి రెండు తారీఖు నుంచి పది తారీఖులోగా అన్ని జిల్లాల్లో అందరికీ ఈ పాత పెన్షన్ ఇవ్వనున్నట్టు సమాచారం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక జూన్ నాలుగుతో మనకు మనకి జూన్ నెల పెన్షను మనకి జూలైలో వస్తుంది కదా, అప్పుడు అందరికీ కొత్త పెన్షన్ అయితే రానున్నట్టు సమాచారము. అయితే మనకు ఈ మే నెల మాత్రం పాత పెన్షను, జూన్ నెల నుంచి కొత్త పెన్షన్ రానున్నది. సో ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా మరొక అవకాశం ఇవ్వనున్నట్టు సమాచారం. అండ్ కొత్త రేషన్ కార్డుల పైన కూడా శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది రేవంత్ రెడ్డి సర్కారు. సో దానిపైన కూడా ఎప్పటికప్పుడు తాజా సమాచారం సమాచారంతో ముందుకు వస్తాను. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలియచేయండి ఈ వీడియోని. అండ్ మనకి మొత్తానికి పాత పెన్షను ఇక జూన్ ఒకటి నుంచి పది తారీఖులోగా ఇవ్వనున్నట్టు సమాచారం. అండ్ పాత పెన్షన్లు ఇస్తారు, కొత్త పెన్షన్లు మాత్రము జూన్ జూన్ నెలవి జూలైలో ఇస్తారనమాట. సో ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటారు కాబట్టి ఈ వీడియోని ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.